అంటే ప్రతి సమస్యకి వెంట వెంటనే పరిష్కారం దొరకదు. ఒక ఆడబిడ్డ మాయమైపో అదృశ్యం అయిపోతే నైన్ మంత్స్ తర్వాత వాళ్ళు మా దృష్టికి తీసుకెళ్తే, ఇలాంటిది ఒక్క ఆడబిడ్డ అదృశ్యం అయిపోతే this government has taken initiative in less than seventy two hours we could trace out and bringing her back tomorrow. అలాంటి ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయితే దాని మీద కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. అలాగే మీరు చెప్పే ప్రతి సమస్యకి అది కానిస్టేబుల్, నేను చెప్తున్నాను కదా, ఎవరికి తెలియదు ఏం కాదు, దీంట్లో దాచేది ఏం లేదు. It's very open about it. Constables police recruitment జరగాలి, భర్తీ జరగాలి. It is all about ఎంత నిధులు ఉన్నాయి, ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలం, ఎంత జీతాలు ఇవ్వగలం. We want be as transparent as possible. ఖచ్చితంగా ఇవి ముందుకు తీసుకెళ్ళాలి, చెయ్యాలి. We are all creating for a solution. ఒక ఒక పరిష్కారం కోసం వెతుకుతున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి వారి సమస్య నా దృష్టిలో ఉంది, ఇంక్లూడింగ్ హోమ్. మీరు ఇంకా పోలీసులు చెప్పారు, నేను హోమ్ గార్డ్స్ కూడా చెప్తాను.